నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్పేట శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో రేపు ఉదయం అర్బన్ ఆర్యవైశ్య కమిటీ ఆధ్వర్యంలో 10 గంటలకు ప్రమాణ స్వీకారం జరుగుతుందని అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొండా ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఆయన షేకు షణ్ముఖరావు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గురుబ్రహ్మం, సోమిశెట్టి రమేష్, కోట సత్యనారాయణ, భవనాసి సురేష్, పొత్తూరు శేషారావు, జొన్నలగడ్డ మోహన్ రావు, ఎంపీ ఆంజనేయులు, నూతన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రేపు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి కొత్త కమిటీని వేస్తున్నాము. ఇప్పుడు ఉన్న ఫేక్ కమిటీని విత్డ్రా చేసి ఈ కొత్త కమిటీకి రేపు ప్రమాణ స్వీకారం చేసే ప్రోగ్రామ్ని ఉదయం 10 గంటలకి ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తులు, సభ్యులు, ఆలయానికి గతంలో సభ్యత్వం తీసుకొని ఓటు హక్కు పొందిన సభ్యులు, అలాగే దాతలు ప్రతి ఒక్కరూ రేపు ఈ ప్రోగ్రాంకి ఉదయం 10 గంటలకు వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి మా కమిటీని ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుతున్నాము. అలాగే గతంలో వారు చేసిన పొరపాట్లన్నీ మాకు లెక్కలు చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నత నాయకత్వాన్ని పొంది ఉన్నారు. ఇప్పుడు దాన్ని డివేట్ చేయకుండా మాకు మీరు గౌరవంగా హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, మమ్మల్ని గౌరవించినట్టు ఉంటుంది, సంస్థని గౌరవించినట్టు ఉంటుంది. ఈ అమ్మవారిని దృష్టిలో పెట్టుకుని గతంలో మీరు ఎన్నోసార్లు అమ్మవారి మీద ప్రమాణాలు చేస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు రేపు ఉదయం అనగా 31/7/2024 ఉదయం 10 గంటలకి బుధవారం రోజు మేము ఆలయానికి వస్తున్నాము. మిత్రులు, ఫ్రెండ్స్, బంధుమిత్రులు అందరూ కూడా రేపు ఆలయానికి వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని.
గత ఈ 15 సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. కానీ ఈ ముక్కాల ద్వారకనాథ్ అనేటువంటి వ్యక్తి అధ్యక్షుడు అయిన తర్వాత సుమారు 8 సంవత్సరాలు జరుగుతున్నా కూడా ఆయన ఆధ్వర్యంలో మరి ఈ కమిటీని నడిపిస్తున్నాడు. వాళ్ళకి ఇష్టం వచ్చిన మనుషుల్ని, వాళ్ళకి సంబంధించిన మనుషుల చేత దేవస్థానాన్ని నడిపిస్తున్నారు. ఈ ద్వారకనాథ్ అనే వ్యక్తి ఆర్యవైశ్య సంఘానికి 4 సంవత్సరాల క్రితమే అర్బన్ ఆర్యవైశ్య సంఘం నుంచి ఆయన యొక్క పీరియడ్ అయిపోయింది. ఆయనకి ఎలాంటి అథారిటీ లేదు, ఎటువంటి దేవస్థానంలో ఎటువంటి బాధ్యత లేదు. కానీ ఆయన పవర్ ఉందని, అధికారం ఉందని ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఇష్టం వచ్చిన మనుషుల్ని కమిటీ వేసుకోవడం జరిగింది. మరి గతంలో ఈ బైలా తయారు చేసిన తర్వాత మరి ఇదే ముక్కాల ద్వారకనాథ్ గారికి మరి నేను ఆ రోజు ఎన్నికలు జరిపి ఎన్నికల్లో ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులకి కన్యకా పరమేశ్వర దేవస్థానాన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ముక్కాల ద్వారకనాథు ఎన్నికలు జరపకుండా వారి సొంత మనుషులకి దొడ్డిదోవన ఫేక్ కమిటీని ఒకటి తయారు చేసి ఈ ఫేక్ కమిటీని వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎందుకు ఏర్పాటు చేశారంటే దాని సారాంశం మీకు చెప్తున్నా. ఇప్పుడు మీ ద్వారా భక్తులందరూ కూడా తెలియజేస్తున్నా. అమ్మవారి భక్తులకి, ఉభయకర్తలకి, అలాగే ఆర్య వైశ్యులకి అందరికి కూడా ముఖ్యంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎందుకు ఫేక్ కమిటీ వేశాడు, రాత్రికి రాత్రి ఎందుకు కమిటీ వేశాడు, దాని గురించి నేను ఇప్పుడు మీకు భక్తులందరికి కానీ, వైశ్యులకు కానీ, ఉభయకర్తలకు కానీ విశ్లేషిస్తున్నా. వారు ఈ దేవస్థానం పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణంలో 14 కోట్ల రూపాయలు అమ్మవారి దేవస్థానానికి భక్తులు విరాళముగా ప్రకటించడం జరిగింది. దాని గురించి ఈ విరాళముల ప్రకటనని మేము జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళ యొక్క వివరాలు ఇవ్వమని, డొనేషన్లు ఎవరెవరు ఎంత ఇచ్చారు, ఎవరు దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా మేము జమా ఖర్చులు వారిని అడగడం జరిగింది. వారు అప్పుడు ఏం చేశారంటే, లెక్కలన్నీ ఇప్పుడు పబ్లిక్లో చెప్పేదానికి కుదరదు, డోనర్స్ను భయభ్రాంతులు చేశాడు. మీ డోనర్స్ పేరు చెప్తే ఎందుకంటే అసలు పట్టుకుంటారని చెప్పి భయభ్రాంతులు చేశాడు. ఎక్కడా కూడా డోనర్స్కి దేవస్థానానికి చందా ఇచ్చి డోనర్లు పట్టుకున్న దాఖలాలు ఇప్పుడు నాకు తెలిసి ఏ గుడికి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వచ్చిన గుళ్ళకు కూడా ఆ మాదిరిగా జరగల. ఓటర్స్ని భయభ్రాంతులు చేశారు. అంటే వాళ్ళ దగ్గర లెక్కలు చూపించమంటే మిస్యూజ్ చేసి అమ్మవారి సొత్తుని సరైన పద్ధతిలో సద్వినియోగం చేయకుండా కోట్ల రూపాయలు ధనాన్ని వారు లెక్కల్లో చూపించకుండా మరి రాత్రికి రాత్రి కమిటీ వేశారు.